ఈరోజు నూట ఇరవై రెండవ జ్ఞానమాల కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన దమ్మాయిగూడ మున్సిపల్ నాలుగవ వార్డు కౌన్సిలరు మన వెంకటేశ్వర గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు కీసర గ్రామ శాఖ ఉపాధ్యక్షులు మరియు శ్రావణ్ గుప్తా గారికి, మరియు మాజీ ఎంపీ అంజనేయ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి మేడ్చల్ నియోజకవర్గం సెక్రటరీ అటువంటి జర్నలిస్ట్ మన గణేష్ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి మాజీ ఉప సర్పంచ్ గోధుమకుంట రాజలింగమన్న గారికి, మరియు ఈ కీసర గ్రామ శాఖ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మరియు బాలరాజు గారికి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకు, మా యొక్క సెక్రటరీకి, మా కార్యక్రమ మా మా కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున చిన్నలకు పెద్దలకు అందరికీ పాత్రికేయులకు కూడా ఈ యొక్క అంబేద్కర్ జ్ఞానమాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మేము గడిచిన ఒక రెండు సంవత్సరాల నుంచి వార వారం కార్యక్రమం కొనసాగిస్తూనే ఉన్నాము. ఇప్పుడు నూట ఇరవై రెండవ నూట ఇరవై రెండవ కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి ప్రతి చిన్నలు పెద్దలు కులమతం లేకుండా అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీలు ఐక్యతతో ఉండి ఈ యొక్క కీసర చివరస్తలో మహనీయునికి పూలమాల పూలమాల వేసి సత్కరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నాము. ఎందుకంటే ప్రతి వారము మేము ఆయన చేసినటువంటి హక్కుల కోసము, ఆయన చేసిన రాజ్యాంగం కోసము, ఆయన సాధించిన రాజ్యం కోసము, ఆయన పడ్డ కష్టాల కోసము, ప్రజల కోసం ఎంత సేవ చేసిండో ఆ సేవలన్నీ మేము ప్రతి వారికి వార వారం తెలియపరచుకుంటా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. ఎందుకంటే గతంలో ఆనాడు ఓటు హక్కు లేకుండే మనకు మహిళలకు ఇంట్లోకించి బయటికి వెళ్ళి అర్హత లేకుండే, మరి ఈనాడు మరి ప్రతి ఒక్కరికి మహిళలకు కానివ్వండి, మరి మిత్రులకు కానివ్వండి, అంత సమాన హక్కు, సమాన హక్కు, సమానత్వం ఉండాలి. ఓటు హక్కు సృష్టించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన చేసిన సూతిని ముందుకు సాగదీసుకుంటూ, ఆయన చేసినటువంటి త్యాగాలను ముందుకు సాగదీసుకుంటూ, ఆయన చేసినటువంటి రాజ్యాంగ అధికారాలన్నీ, ఆయన హక్కులన్నీ మేము ప్రజలకు తెలియపరచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. ఇదే కార్యక్రమము ఎప్పుడు మేము ఆపకుండా ఇంటనే కొనసాగిస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మండల కమిటీకి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్!